Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానము డిసెంబర్ నెల 9వ తారీఖు. నేను ఆపదలలో చిక్కుబడి ఉన్నాను, నీవు నన్ను బ్రతికించెదవు. 138వ సంకీర్తన 7వ వాక్యము. దేవుని బిడ్డలారా, భక్తుడు ఈ రీతిగా సెలవిస్తున్నాడు, నేను ఆపదలలో చిక్కుబడి ఉన్నాను, నీవు నన్ను బ్రతికించెదవు అని. చాలామంది అనేకమైన ఆపదలలో, అనేకమైన పరిస్థితుల్లో చిక్కబడి ఉన్నప్పుడు ఈ మాటను మనం గుర్తెచ్చుకుంటూ ఉండాలి. ఆయనే మనం బ్రతికించేది, ఆయనే మనల్ని కాపాడేది, ఆయనే మనల్ని సజీవులుగా ఉంచేదని నిత్యము మనకి గుర్తున్నప్పుడే దేవుడు దాని నుండి తప్పిస్తాడు. చాలామంది కంగారు పడిపోతూ ఉంటారు ఆపదలో పడిపోయినప్పుడు, లేకపోతే ఏదైనా ప్రమాదం వచ్చినప్పుడు, లేకపోతే ఏదైనా మీకు జరిగినప్పుడు ఆ క్షణములో దేవుడు గుర్తుకు రాకపోవచ్చు. కానీ భక్తుడు అంటున్నాడు, నేను ఆపదలో చిక్కుబడి ఉన్నాను కానీ దేవుడు నన్ను బ్రతికిస్తాడు అనే మాట. నీవు కూడా ఈరోజు ఈ మాట అనగలవా? దేవుడు తప్పకుండా నన్ను బ్రతికిస్తాడు, దేవుడు తప్పకుండా దీని నుండి తప్పిస్తాడు, దేవుడు తప్పకుండా దీని నుండి నాకు విడుదలిస్తాడు అని ఈ మాట నువ్వు చెప్పగలవా? ఈరోజు ఈ మాట నువ్వు చెప్పగలిగితే దేవుడు తప్పకుండా నీకు విడుదలిస్తాడు. నువ్వు ఏ విషయంలో విడుదల కావాలని చూస్తున్నావో, నువ్వు ఏ విషయంలో దేవుని దగ్గర ఇది జరగాలని నువ్వు ఆశపడుతున్నావో తప్పకుండా దేవుడు జరిగిస్తాడు. అయితే ఒక మాట నువ్వు విశ్వాసంతో పలకాలి ఆ మాట, దేవుడు తప్పకుండా నా జీవితాల్లో ఈ కార్యము చేస్తాడు. సందేహింపక, కొంతమంది సందేహిస్తారు, అవుతుందా, ఇది జరుగుతుందా, దేవుడు చేయగలడా, దేవుడు ఆయన వల్ల అవుతుందా అన్నట్టుగా మాట్లాడుతూ ఉంటారు, ఆలోచిస్తూ ఉంటారు. సందేహింపకుండా విశ్వాసంతో పలకాలి దేవుని బిడ్డ. విశ్వాసంతో ఎప్పుడైతే పలుకుతావో ఆ కార్యము జరుగుతుంది. ఏ విషయంలో చిక్కుబడి ఉన్నావో నాకు తెలియదు, కానీ చాలామంది అనేకమైన పరిస్థితుల్లో కొంతమంది వ్యక్తుల పట్ల, లేకపోతే నువ్వు చేయలేని తప్పుకి కూడా నింద వేస్తూ ఉంటారు, లేకపోతే అనేకమైన పరిస్థితుల్లో నువ్వు పడుతున్న నిందకు విడుదల కావాలంటే నువ్వు నమ్మాలి, యేసు ప్రభు నాకు ఈ రోజే విడుదలిస్తున్నాడు. స్తోత్రం కలుగును గాక. నమ్ముతున్నారా? ఈ రోజే నాకు దేవుడు విడుదలిస్తున్నాడు. ఈ ఆపద నుండి దేవుడు విడుదలిస్తున్నాడు, ఈ శ్రమ నుండి విడుదలిస్తున్నాడు, లేకపోతే బలహీనత నుండి విడుదలిస్తున్నాడు, లేకపోతే ఈ కష్టం నుండి విడుదలిస్తున్నాడు అని మనం నమ్మగలిగితే మన జీవితాల్లో దేవుడు తప్పకుండా వెనువెంటనే విడుదల ఇవ్వబోతున్నాడు. ఆమేన్. Praise the Lord. దేవునికి అసాధ్యమైనదంటే ఏదియు లేదు. దేవుని బిడ్డ, దేవుడు తప్పకుండా నీ జీవితాల్లో గొప్ప కార్యమైన చేస్తాడు. మనకెందుకు ఆలస్యం?
నువ్వు ఏ విషయంలో చిక్కబడి ఉన్నావో విడుదల కావాలని ఈరోజే దేవుని దగ్గర విశ్వాసం పలుకు. దేవుడు నాకు ఇవ్వబోతున్నాడు, దేవుడు నన్ను బ్రతికించబోతున్నాడు, దేవుడు ఈ క్షణాన్ని నాకు విడుదల ఇవ్వబోతున్నాడు అని నమ్ము. దేవుడి దగ్గర పాదాల దగ్గరికి రండి, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన దేవా, నీకు వందనాలు తండ్రి, నీకు స్తోత్రాలు. ఈరోజు ఈ వాక్య నిమిత్తం ఎవరైతే ప్రభా అయా తండ్రి విడుదల కావాలని, అయ్యా ఏ విషయంలో నీ బిడ్డలు చిక్కబడి ఉన్నారో, ఏ విషయంలో బాధపడుతున్నారో, కృంగిపోతున్నారో, అయ్యా ప్రతి అవసరతలో విడుదల కావాలని ఎవరైతే ప్రభు నీ పాదాల దగ్గరికి వచ్చారో ఈ క్షణమే నీ బిడ్డలకి విడుదల దయచేయమని ప్రార్థిస్తున్నాను. ఈ క్షణమే నీ బిడ్డలందరికీ ప్రభా ఇప్పుడే నజరేయుడైన యేసు క్రీస్తు నామములో విడుదల కలుగునుగాక, విడుదల కలుగునుగాక. బలహీనతతో బాధపడుతున్నట్లయితే ఈ క్షణమే స్వస్థత కలుగునుగాక. ఇదిగో ప్రభా, ఏ విషయంలో నీ బిడ్డలు నలుగుతున్నారో, ఏ విషయంలో నీ బిడ్డలు బాధపడుతున్నారో ఇప్పుడే విడుదల కలుగునుగాక. అయ్యా నీ బిడ్డలు చేయలేని నిందను భరిస్తున్నారు, ఇప్పుడే ఈ క్షణాన్ని విడుదల కలుగునుగాక. నీ బిడ్డలు ఏ విషయంలో మనసులో ఏ విషయంలో ప్రభా ఆపదలలో చిక్కుబడి ఉన్నారో ఈ క్షణమే విడుదల కలుగునుగాక, విడుదల కలుగునుగాక. ప్రార్థిస్తుండగానే అయ్యా తండ్రి వారి జీవితంలో సమాధాన పడునుగాక, అయ్యా ఎంతో నెమ్మది ఇచ్చేదుగాక. ఎంతో ప్రభా నీ బిడ్డలందరి జీవితంలో నీ కృప, నీ సన్నిధి, నీ అభిషేకము ప్రతి ఒక్కరి మీద ఉంచమని ప్రార్థిస్తూ యేసయ్యా నీకు స్తోత్రాలు. పేరు పేరు చొప్పున నీ బిడ్డలందరినీ దీవించండి, ఆశీర్వదించండి అయ్యా. ప్రత్యేక రీతిలో అయ్యా తండ్రి ఈ వాక్యం వింటున్న ప్రతి బిడ్డ జీవితంలో మీరు కార్యం చేసి మీరు మహిమ తెచ్చుకోమని యేసు ఘనమైన నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. Praise the Lord.